నమస్తే, Bhaavath Mediaకు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవస్థలు బీసీలకు అనుకూలంగా మారాయని, వారిపై ఒత్తిడి తీసుకురావడానికి ఒక పెద్ద ప్రజా ఉద్యమాన్ని అక్టోబర్ పద్దెనిమిదిన తీసుకురావడం జరిగిందని బీసీ సంఘాల జేఏసీ చైర్మన్ are Krishnaiah అన్నారు. ఈ మేరకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై తలపెట్టిన బంద్కు మద్దతుగా రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు గవ్వల భరత్ కుమార్ ఆధ్వర్యంలో విద్యానగర్ నుండి గన్ పార్క్ వరకు కార్ల భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ స్కాలర్షిప్ల విషయంలో కానీ లోన్ల విషయంలో కానీ బీసీలను చిన్నచూపు చూడడం జరుగుతుంది. అందువల్ల బీసీలకు సరైన గుర్తింపు రావాలంటే పెద్ద ఎత్తున పోరాటం చేయకపోతే అది సాధ్యం కాదు. అక్టోబర్ పద్దెనిమిదిన తలపెట్టిన బంద్ రోజున ఒక స్కూల్, కాలేజ్, వ్యాపార సంస్థలు స్వచ్ఛందంగా బంద్ పాటించి చరిత్రలో ఎన్నడూ జరగని విధంగా ఈ బంద్ ఉండాలన్నారు. అన్ని రాజకీయ పార్టీలు ఈ బంద్కు మద్దతు తెలపాలని అన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని విజయవంతం చేయాలని పేర్కొన్నారు.
వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, జై బీసీ, జై BC. For justice, one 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 నాయకత్వం, కృష్ణ నాయకత్వం, జై బీసీ, జై బీసీ. ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా, ఖబర్దార్ రిజర్వేషన్ వ్యతిరేకులారా,
యూనివర్సిటీల తరఫున పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. పద్దెనిమిది బంద్.
ఒక తెలంగాణ ఉద్యమకారులుగా ఈరోజు బీసీ
జై బీసీ! ఆర్కిషన్ నాయకత్వం.
జేఏసీ చైర్మన్ are Krishnanna గారి పిలుపు మేరకు పద్దెనిమిదో తారీఖు ఏదైతే బంద్ తలపెట్టామో ఆ బంద్ని బలోపేతం చేసుటకు మొన్న బైక్ ర్యాలీలు నిర్వహించడం జరిగింది. ఈ రోజు నుంచి ఎల్లుండి వరకు కార్ ర్యాలీలు ప్రతి జిల్లా కేంద్రంలో, జిల్లా హెడ్ క్వార్టర్స్లో, మండల హెడ్ క్వార్టర్స్లో వేల సంఖ్యలో కార్ ర్యాలీలు తీయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మొదలైన ప్రోగ్రామ్ ఇది. బంద్ ఇది మా పోరాటం, వ్యవస్థల మీద పోరాటం, వ్యక్తుల మీద పోరాటం కాదు. ఏ వ్యవస్థ మాకు సహకరిస్తలేదు, పార్టీలు కానీ న్యాయస్థానాలు కానీ ఎటువంటి వ్యవస్థలు న్యాయస్థానంలో న్యాయమన్నా జరుగుతుందని చెప్పి మాకు అక్కడైనా కోరుకుంటే అక్కడ కూడా వాళ్ళ వాళ్ళ ఆధిపత్యమే నడుస్తుంది. నోటికాడ ఉన్న కూడుని లాగేసుకున్నారు. సో ఇది అగ్రవర్ణాలు చేస్తున్నారా, ఇంటెన్షనల్గా కాంగ్రెస్ పార్టీ చేస్తుందా అనేది మనకు తెలియదు. కానీ వివిధ పార్టీలు అయితే ఏదైతే జేఏసీ చైర్మన్ are Krishna గారు ఏంది పిలిపి ఇవ్వంగానే మేము మద్దతు ఇస్తామని చెప్పి పోటీ పడి మద్దతు ఇస్తున్నారు. సో ఇదే ఇదే పందాలో అన్ని పార్టీలు ఇదే పందాలో అన్ని పార్టీలు కొనసాగాలని చెప్పి బీసీలకు నిజంగానే మద్దతు ఇవ్వాలి, అంతేగాని వాళ్ళకేదో న్యూస్ ఫీడ్ గురించి మద్దతు ఇవ్వడం కాకుండా. సో పద్దెనిమిది తారీఖు జరిగే బంద్కి బీసీ సంఘాలు, యువజన సంఘాలు, విద్యార్థి సంఘాలు, are Krishna Jack కింద ఉన్న ఒక వంద సంఘాలందరూ సహకరిస్తున్నారు. సో బీసీ ప్రజలందరూ ఇప్పుడు మొన్న ఇప్పుడు ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టులో ఏదైతే ప్రభుత్వం ఏదైతే ఏంది ఏంది పిటిషన్ దాఖలు చేసిందో దాన్ని ఇప్పుడు కొట్టివేయడం జరిగింది. పాత రిజర్వేషన్ల ప్రకారమే చేయాలని చెప్పి ఇందా ఇందాకనే వచ్చింది, మాకు ఇంకా కంప్లీట్ ఆర్డర్ కాపీ రాలేదు. సో దీన్ని మేము నిరసిస్తూ కూడా ఈరోజు మేము కార్ ర్యాలీ తీయడం జరుగుతుంది. ఇదంతా ఒక డ్రామా లాగా చేస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. మీరు మొన్నటి వరకు బీసీలకు చేసింది మోసం, కానీ ఇప్పుడు మీరు చేస్తుంది బీసీలకు అవమానం. అవమానం సహించాం, ఆత్మగౌరవం గురించి కొట్లాడతాం, ఎంత దూరమైనా పోతాం. జై బీసీ!
జీవోకు వ్యతిరేకంగా హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా స్టే వెకేట్ చేయకుండా అమలు చేయడానికి వీలు లేదని తీర్పు ఇచ్చినందుకు నిరసనగా పది ఈ నెల పద్దెనిమిదిన తలపెట్టి తలపెట్టేటువంటి బంద్కు మద్దతుగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు మన భరత్ గారి ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఈరోజు కాలర్ ర్యాలీ జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అనేక జిల్లాలలో బైక్ ర్యాలీ, కాలర్ ర్యాలీ జరుపుతూ బంద్కు మద్దతుగా ఒక వాతావరణాన్ని సృష్టించడానికి పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటున్నాం. ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం ఈ వ్యవస్థలు బీసీలకు అనుకూలంగా మారాలని ఒత్తిడి తీసుకురావడానికి ఒక పెద్ద ప్రజా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ప్రతి వ్యవస్థలు బీసీలకు వ్యతిరేకం. బీసీలకు లోన్లు ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వరు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వరు, ఉద్యోగాలు ఇవ్వరు, బీసీలను చిన్న చూపు చూస్తారు, అవమానం చేసేటటువంటి వ్యవస్థకు బీసీలకు సరైన గుర్తింపు రావాలంటే పెద్ద ఎత్తున పోరాటం చేయకపోతే అది సాధ్యం కాదు. అందుకే బీసీల యొక్క గుర్తింపు రావాలి, బీసీలకు సరైన న్యాయమైన వాటా రావాలంటే పోరాటం చేయక తప్పదు. అందుకే ఈరోజు బంద్కు మద్దతుగా భరత్ బీసీ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీనికి మద్దతుగా గుజ్జ సత్యం, అన్ని మణికంఠ, రాజు నేత, ఇంకా అనేక మంది నాయకులు కూడా వచ్చారు. ముందుకు తీసుకుపోతాం. బంద్ రోజు ఒక్క స్కూల్ నడవదు, కాలేజీ నడవదు, పాఠ షాపులు తెరవద్దు, ప్రతి ఒక్కరు కూడా మంగళ షాపులు తెరవరు. ప్రతి వ్యాపార సంస్థలు, పారిశ్రామిక సంస్థలు చరిత్రలో ఇంతవరకు ఎవరు చేయని విధంగా బంద్ జరుపుతారు. అందరూ కూడా స్వచ్ఛందంగానే బంద్ జరపాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. స్వచ్ఛందంగా జరపకపోతే బలవంతంగా బీసీ సంఘాలు, రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్కు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరు కూడా మద్దతు ప్రకటించారు. కాబట్టి ఈ బంద్ను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరు ఈ ఉద్యమంలో పాల్గొ పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా బీసీలు అందరూ మేము బీసీలము పుట్టినాం, మేము ఈ బంద్ జరిపి ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తామనే భావనతోటి ప్రతి ఒక్కరు బయటికి రావాలి. బంద్ సందర్భంగా బంద్ సందర్భంగా ఎలాంటి రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా బంద్ జరపాలని, ఈ బంద్ అన్ని ప్రభుత్వాలకు, కోర్టులకు కనువిప్పు కలిగించాలి, బీసీలు అంటే భయం జరగాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.